వేసవి సెలవుల దృష్ట్యా ఒంగోలు నగరంలో మొదటిసారిగా రోబోటిక్ జంతువుల ప్రదర్శన మరియు ఫిష్ వరల్డ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం శుభ పరిణామని, ఒంగోలు నగర ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు అనితా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రత్యేకతతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తుంటారని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కొనియాడారు. కొత్త మార్కెట్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అనితా ఫెయిర్ ఎగ్జిబిషన్ను ఆయన ప్రారంభించారు. ముందుగా నిర్వాహకులు పల్లంశెట్టి శ్రీనివాసరావు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే పరిశీలించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ బండారు మదన్, కార్పొరేటర్లు బేతంశెట్టి శైలజ, అంబూరు శ్రీను, తిప్పరమల్లి రవితేజ, 24వ డివిజన్ ఇన్ఛార్జ్ గుంటూరు రాంబాబు, ఆర్గనైజర్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పట్టణ ప్రజలకు నా విజ్ఞప్తి. ఈ ఒంగోలు పట్టణంలో మొట్ట వేసవి సెలవులను దృష్టిలో పెట్టుకొని రోబోటిక్ యానిమల్స్ అనేది తీసుకురావడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గర అక్కడ ఒకటి అక్కడి నుంచి అన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నగారు సహకరించి ఓపెనింగ్ చేశారు. ఇక్కడ దాన్ని దృష్టిలో పెట్టుకొని giant wheel, break dance, dragon, Columbus, అనేక రకమైన స్టాల్స్, పిల్లలు ఆడుకోవడానికి water boat, snow world, jumping, bouncer, helicopter, Air India, దెయ్యాలు, డెవిల్ హౌస్ ఇలాంటివన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశాం. దీనికి అందరూ సహకరించి ఈ వేసవి సెలవుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Giant wheel, Columbus, dragon, devil house, Air India, water boat, jumping, snow world, helicopter, ఇంకా అనేక రకమైన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. 50 రూపీస్ ఎంట్రన్స్ మాత్రం 50 రూపీస్ మాత్రమే పెట్టి అందరికీ ఒక దీనిగా ఉండేటట్టుగా తగ్గించి పెట్టి చేయడం జరిగింది. సెలవులకి ఈ నగర ప్రజలందరూ ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.